మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనం చదువుకుందాం. నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడైయుందును. ఈరోజు నీవు అనుకుంటున్నావు, ప్రియ కుమారుడా, కుమార్తె, నాకు ఎవరు తోడుగా లేడు, నా తమ్ముడు తోడు లేడు, బంధువులు తోడుగా లేరు, స్నేహితులు, రక్త సంబంధికులు ఎవరు తోడుగా లేరని నువ్వు బాధపడుతున్నావు, చింతిస్తున్నావు. ఆనాడు మోషేను ఐగుప్తు దేశమునకు తీసుకెళ్ళి ఇజ్రాయేలు ప్రజలను విడిపించుకొని తీసుకొని వచ్చింది నేనే కదా. ఈరోజు నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడవద్దు. నీ బంధువులు, నీ స్నేహితులు ఎవరు తోడు లేకపోయినా నేను నీకు తోడుగా ఉండి నేను నిన్ను ధైర్యపరుస్తున్నాను కదా, ధైర్యపరుస్తున్నాను కదా. బట్టి ప్రార్థన చేసుకుందామండి ఈరోజు. ఈరోజు తండ్రి నీకే వందనాలు చెల్లిస్తున్నాం. మాకు అన్నతమ్ములు, అక్క చెల్లెళ్ళు ఎవరు తోడు లేకపోయినా నీవు మాకు తోడుండి నడిపిస్తున్నావు. ఇదిగో ఈ వాక్యం వించున్న ప్రతి బిడ్డను ప్రభువా, వారు ఈ వాక్యం ద్వారా బలపడి నీ అభిషేకము వారి మీద విడుదల చేసి సహాయము చేయమని నజరేయుడగు సర్వశక్తి గల నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.